రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Mana rythu badi ప్రసాద్ని. ప్రస్తుతం మనం అక్టోబర్ నెల రెండో వారంలో ఉన్నాము. సో మామిడి తోటలో ఏంటంటే ఈ సీజన్కు ముందు దున్నకాలు అనేటివి స్టార్ట్ అయినాయి, పని స్టార్ట్ చేసినారు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో వర్షాలు అనేటివి ఈ సంవత్సరం మనకు ఎక్కువగా పడడం జరిగింది. అంటే దసరా కంప్లీట్ అయినాక కూడా, అంటే అక్టోబర్ మొదటి వారంలో కూడా చాలా చోట్ల వర్షాలు పడడం జరిగింది. దీనివల్ల ఏంటంటే దున్నకాలు అనేటివి చాలా లేట్ అయిపోయినాయి మామిడి తోటలలో. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో స్ప్రే చేసే ముందే తోటను నీట్గా ఈ విధంగా దున్నుకునే ప్రయత్నం చేయండి. కింద గడ్డి లేకుండా నీట్గా దున్నుకోవాలి. దున్నేటప్పుడు కంపల్సరీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు డిస్కులు కానీ నాగన్లతో కానీ దున్నకుండా రోటోవేటర్ సహాయంతో దున్నుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాగన్లతో కానీ డిస్కులతో కానీ దున్నినప్పుడు ఆ మొక్క యొక్క వేరు అనేది ఎక్కువ కట్ కావడం జరుగుతుంది. వేరు ఎక్కువ కట్ అయినప్పుడు ఇగుర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇగుర్లు వస్తే మనకు ఫ్లవర్ రావడం కూడా చాలా లేట్ అవుతుంది. కాబట్టి రోటోవేటర్ సహాయంతో మీద మీద గడ్డిని మాత్రమే క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీని తర్వాత ఇప్పుడు దాదాపు మూడు నాలుగు నెలల నుండి ఎలాంటి స్ప్రేలు చేయలే కాబట్టి తోట అనేది నీట్గా ఉండదు. ఎండుపుల్ల సమస్య ఉంటుంది, ఆకుమచ్చ సమస్య ఉంటుంది. దాంతో పాటుగా వచ్చిన ఇగురును వచ్చినట్టు పురుగు కట్ చేస్తుంది, గూళ్ళ పురుగు సమస్య ఉంటుంది. కాబట్టి వీటిని మనం ఒక స్ప్రే ద్వారా ఇప్పుడు ఫస్ట్ మొదట చేసే స్ప్రే ద్వారా వీటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడున్న పరిస్థితులలో భూమిలో బాగా తేమగా ఉన్నందున ఎర్లీగా ఫ్లవర్ రావడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే భూమిలో ఉన్న తేమ మొక్క ద్వారా ఆకులు కూడా ఆకుల ద్వారా బయటికి వెళ్ళిపోయి మొక్క బెట్టకొస్తేనే మనకు ఫ్లవర్ అనేది బడ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇప్పుడు మొక్క నీట్గా కావడం కోసం ఒకటి మంచి ఫంగిసైడు, ఒకటి పురుగు మందు మంచిది, దాంతోపాటు ఒకటి న్యూట్రెంట్ స్ప్రే చేసుకున్నట్లయితే ఫస్ట్ స్ప్రేలో మనకు మొక్క నీట్గా కావడం జరుగుతుంది, ఫ్లవరింగ్ రావడానికి ప్రిపేర్ అవుతుంది. ఇంకో ట్వంటీ డేస్ తర్వాత మనం పొటాష్ ఎక్కువ కంటెంట్ ఉండే స్ప్రేయింగ్స్కి వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతం మనకు పురుగు మందుకు సంబంధించి మార్కెట్లో మీకు క్లోరో ఫిఫ్టీ సి కానీ లాంబ్డా సైలోత్రిన్ కానీ one to two M L per litre నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. దీంతో పాటు ఫంగిసైడ్ తీసుకున్నట్లయితే మీకు పాస్పోకాప్ అనేది మనకు ఏరీస్ కంపెనీలో లభిస్తుంది. One point five M L per litre నీటికి కనుక కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల పాస్పోకాప్లో భాస్వరము మరియు కాపర్ ఉండడం వల్ల ఫంగిసైడ్గా మరియు న్యూట్రియంట్గా పనిచేయడం జరుగుతుంది. దీనితో పాటుగా చెలామిన్ జింక్ అనేది వన్ గ్రామ్ పర్ లీటర్ నీటికి తీసుకొని స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కలో మెటబాలిజం అనేది బాగా జరిగి మంచిగా చర్యలు జరిగి పూత రావడానికి ప్రేరేపించే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో అవి ఉత్పత్తి కావడానికి న్యాచురల్గా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి తోట కూడా ఆకు కానీ ఇగురు కానీ నీట్గా రావడం జరుగుతుంది వచ్చేది. సో బడ్డింగ్ కూడా నీట్గా అవుతుంది. ఈ మూడు కలిపి కనుక స్ప్రే చేసుకుంటే తోట నీట్గా అవుతుంది, నెక్స్ట్ ఫ్లవరింగ్కు ప్రిపేర్ అవుతుంది. సో ఎక్కడైనా మిగతా తోటలలో కొంత ఇగురు అనేది ఉండి తేనె మంచు గిట్లా ఉంటే తేనె మంచుకు సంబంధించి కూడా ఇమిడాక్లోప్రైడ్ కానీ లేదంటే లాన్సర్ గోల్డ్ కానీ వీటితో కలిపి స్ప్రే చేసుకుంటే ప్రస్తుతం ఈ స్ప్రే కనుక చేసుకుంటే మనకు ఇప్పుడున్న పరిస్థితులకు సరిపోతుంది. దీంతో పాటు నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలి, ఏ విధమైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలనే దాని గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను మిగతా రైతులకు షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.